Hello hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవండి మేము బొరుగులు అంటాము వీటిని, కారం బొరుగులు చేశాను అనమాట. ఈవినింగ్ స్నాక్స్ అండి. ఇప్పుడు వచ్చేసి పుదీనా కషాయం పెడతానండి. పుదీనా కషాయం అడిగారు కొంతమంది ఫ్రెండ్స్. అదేం పెద్ద వంటకమా అనుకున్నారు, మరి అడిగారు. యూట్యూబ్ సిస్టర్స్ అయితే అడిగారండి. మీరు కూడా కామెంట్ అయితే చూడండి. మిమ్మల్ని ఎవరు అడుగుతారులేండి అనుకున్నారు, అడిగారు. 1 వీక్ బ్యాక్ వీడియోలో పుదీనా గురించి చెప్పానమాట. పుదీనా గురించి చెప్పాను. ఆ వీడియో కూడా చూడండి కావాల్సితే. వాటర్ పెట్టేశానండి, ఒక గ్లాస్ వాటర్, బెల్లం వేసాను, పుదీనా వేస్తున్నాను. ఇందులో అల్లం వేసుకోవచ్చు, అల్లము, మిరియాల పొడి, పుదీనా అన్నీ వేసేసుకొని బాగా మరిగించుకోవాలండి. చివరిలో పాలు పోసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి, హెల్త్కి చాలా మంచిది పుదీనా కషాయము. 1 వీక్ బ్యాక్ వీడియోలోకి వెళ్ళి చూడండి కావాల్సితే, కామెంట్స్ అయితే పెట్టారనమాట. పుదీనా గురించి చెప్పాను, పుదీనా ఉపయోగాల గురించి చెప్పానన్నమాట నేను ఆ వీడియోలో. పుదీనా కషాయం గురించి మాకు చెప్పండి సిస్టర్ అనేసి అన్నారు, అందుకనేసి ఈ వీడియో అయితే చేశానన్నమాట. బాగా మరిగించుకోవాలండి. ఇది దగ్గు జలుబు ఉన్నప్పుడు చాలా బాగా పనిచేస్తుందండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి. ఈ మధ్య వీడియోస్ ఏం పెట్టట్లేదు, మీ వీడియోస్ కూడా చూడట్లేదు, ఏమనుకోకొద్దండి. కొంచెం పనుండి నేను వీడియోస్ చూడడానికి కుదరలేదు. చూస్తాను, తప్పకుండా చూస్తానండి. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ప్లీజ్ అండి. బాగా మరిగించుకున్న తర్వాత పాలు చూపించాను కదా, పాలు వేసుకోవాలి. చివరిలో పాలు వేసాక సిమ్లో పెట్టేయాలండి. సిమ్లో పెట్టేసి పాలు వేయాలి, లేకపోతే పగిలిపోతాయండి అది. ఎక్కువ పాలు వేసాక కొంచెం ఒక 2 నిమిషాలు అంతే వేడి చేసుకోవాలి. హైలో పెట్టేసామనుకోండి పగిలిపోతుంది, అందుకనేసి. ఈవినింగ్ స్నాక్స్ కషాయం అయితే రెడీ అయిపోయింది. హెల్తీ కషాయం అయితే తీసుకుంటున్నాము. మరి లైక్ అయితే కొట్టండి. మరి లైక్స్ రావట్లేదు, లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది అంతే మరి. ఓకేనా friends? Okay, bye, thank you, thanks for watching, please subscribe.